శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెలలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి ఒక విధంగా ఒక ధైర్యమైన యోగం ఏర్పడింది ఈ నెల ప్రారంభం నుంచి. కుజుడు ఈ రాశి వారికి ఒక విధంగా శత్రుగ్రహం, పైపెచ్చు బాధక గ్రహం అయినప్పుడు కూడా కొన్ని విషయాల్లో జాతకుడు యొక్క అభివృద్ధికి కారణమవుతుంటాడు కుజగ్రహం. ఎందుకంటే అతను లాభాధిపతి. మరి మకర రాశి వారికి లాభాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థ స్థానంలో రుచిక మహాపురుష యోగంలో అనేటువంటి పంచమహాపురుష యోగంలో ఏర్పడ్డాడు. అంటే ఈ కారణం వల్ల ఏంటంటే జాతకుడికి ఒక ధైర్యం ఏర్పడుతూ ఉంటుంది. ఏదైనా మనం చేస్తే ఇది సాధించగలం అన్నటువంటి కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్తాడు. అంటే ముఖ్యంగా భూములకు సంబంధించిన వ్యవహారాలు, వృత్తికి సంబంధించిన వ్యవహారాల్లో సమస్యలుంటే పరిష్కరించుకోవచ్చు. తగు విధంగా అభివృద్ధికి మీరు ప్రయత్నాలు జరగవచ్చు. అంటే మీకు ఇంతకాలంగా జరుగుతున్నటువంటి అన్యాయం ఏమైనా ఉంటే అది మీరు ప్రశ్నించడం వల్ల, పోరాడటం వల్ల మీకు దానికి సంబంధించిన విషయంలో న్యాయం జరిగే అవకాశం ఉంది. మరి ఈ సమయంలో మీకు ప్రభుత్వం వారు కానీ, రక్షక దళం వారు కానీ, లేదంటే మీకు మీ శ్రేయాభిలాషులైనటువంటి మీ తోడబుట్టిన వాళ్ళు, మీకు స్నేహితులు సహకరించే అవకాశం ఉంది. ముఖ్యంగా స్థిరాస్తుల మీద ఉన్న సమస్యలు సాల్వ్ అవుతాయి. ఉద్యోగపరమైన ఇబ్బందుల నుంచి బయటపడతారు. సో అలాగేంటంటే విద్యార్థులకి చాలా వరకు ఒక మంచి విద్యా అవకాశాలు ఈ సమయంలో ఏర్పడడం జరుగుతుంది. అంటే కుజబలం మామూలు వారికన్నా ఎవరైతే క్రీడారంగంలో కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, లేదంటే చాలా వరకు ఈ మకర రాశిలో కార్మిక రంగం వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అది ఫైర్కు సంబంధించినటువంటి ఫ్యాక్టరీల్లో కానీ, భవన నిర్మాణ సంబంధించిన కార్యక్రమాల్లో కానీ, భూగర్భ శాఖ భూములు వాటికి సంబంధించిన వాటిలో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా భూములతో ఎవరైతే వ్యవహారాలు చేస్తుంటారో వాళ్ళకి ఖచ్చితంగా అటు ఉపాధి అవకాశాలు కానీ, అలాగే విజయ అవకాశాలు కానీ చాలా అనుకూలంగా ఉన్నాయి. ఇది అటు భూస్వాములకి బాగుంటుంది, మామూలు వాటికి కూడా ఈ భూలాభం గృహలాభం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా మరి ఈ నెల ఒకటో తారీఖు నుంచి చాలా వరకు సక్సెస్ఫుల్గానే ముందుకు వెళుతుంది. అయితే మరి ఈ ఏలినాటి శని ప్రభావంలో కూడా మీకు నెమ్మది నెమ్మదిగా శనిగ్రహ సంచారంలో శని గురువు యొక్క నక్షత్రం పూర్వభాద్రలోకి వెళ్ళడం, అది తృతీయ వ్యయాధిపతిగా ఉన్నటువంటి గురువు ఐదో స్థానంలో సంచరించడం జరుగుతుంది. ఒక విధంగా ఇది మీకు ఉద్యోగపరంగా మీరేమైనా మారుదాం అనుకుంటే ఈ సమయంలో, అంటే ఏదైతే మీకు టాలెంట్ ఉంటుందో, ఎందులో అయితే మీకు ప్రావీణ్యం ఉంటుందో దానికి సంబంధించిన విషయాల్లో ఈ మార్పుకి అనుకూలంగా ఉన్నది. సో ఇది మీకు విద్యారంగంలో ఉన్న వాళ్ళకి, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళకి, బ్యాంకింగ్ ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే స్త్రీలకి చాలా బలమైనటువంటి యోగం ఏర్పడింది. అటు వివాహ విషయంలో కానీ, ఉద్యోగ సంబంధించిన కానీ చాలా కాలంగా వాయిదా పడుతున్నటువంటి విషయాల్లో మరి ఈ సమయంలో మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే శుక్రుడు స్త్రీ గ్రహానికి స్త్రీలకు కారకం అవుతుంటాడు. స్త్రీ శుక్రుడు బలంగా ఉన్నప్పుడు స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. అయితే రవితో కలిసి శుక్రుడు మౌఢ్యం పొందినప్పుడు కూడా గవర్నమెంట్ సహకార విషయంలో కానీ, అలాగే ఉద్యోగ సంబంధించిన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు మాత్రం రావడం జరుగుతుంది. ఎందుకంటే రవి ప్రభుత్వం, శుక్రుడు దగ్గరగా ఉండడం, శుక్రుడు ధనం, ఈ రెండు కలిసి మీకు అనుకూలిస్తూ ఉంటాయి. ఇటు ఏంటంటే వివాహ సంబంధించిన విషయాల్లో కొద్దిగా ఆ ముహూర్తానికి సహకరించకపోవచ్చు తప్ప వ్యక్తిగత విషయాల్లో చాలా వరకు సహకరించే అవకాశం ఉంది. అలాగే ధనం కూడా ఎక్కువగా ఖర్చు అవుతుంటుంది ఖరీదైన వస్తువుల మీద, అలాగే ఎక్కువగా గోల్డ్ ఆభరణాలు, విలువైన వస్తువులు, ఇవి విలువ మీ అవి వ్యక్తిగతంగా అవి కొనే ప్రయత్నం చేస్తారు. అవి మీకు ఏదో విధంగా సమకూరే అవకాశం ఉంది. సో అలాగే ఎవరైతే ఈ వస్త్ర వ్యాపారం, ఇలాగే ఈ గోల్డ్ ఆర్టికల్స్ అంటే ఫోర్స్ అయినటువంటి ఖరీదైనటువంటి వస్తువులతో వ్యాపారం చేస్తున్న వాళ్ళకు కూడా ఈ సమయం ఎంతో కొంత లాభించే అవకాశం అయితే ఉన్నది. ఇక మనకి ఈ పదహారో ఇంచుమించుగా పద్నాలుగో తారీఖు జూన్ నుంచి రవి ఆరో స్థానంలోకి వస్తున్నాడు. రవి ఎప్పుడైతే ఆరో స్థానంలోకి వచ్చాడో మీకు కంపల్సరీగా ప్రభుత్వ సహకారం లభిస్తుంది, ప్రభుత్వ లావాదేవీల్లో మీకు విజయం లభిస్తుంది. అలాగే కోర్టు సమస్యలు కానీ, గవర్నమెంట్ ఆఫీస్లో పెండింగ్ పనులు కానీ మీకు పూర్తవుతాయి మరి ఇప్పుడు మనకి జూన్ పద్నాలుగు తర్వాత. అలాగే బుధ శుక్రులు కూడా ఆరో స్థానంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇది సక్సెస్ విద్యార్థులకి. విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షల్లో పాల్గొంటూ ఉంటారో, అలాగే ఏదైనా సీటు కోసమో, లేదంటే ఏదైనా పదవి కోసమో, లేదంటే ఉద్యోగం కోసమో, అపాయింట్మెంట్ కోసం ప్రయత్నం చేస్తుంటే కంపల్సరీగా వాళ్ళకి విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ బుధుడు స్వక్షేత్రగతుడై మరి రవితో కలిసి ఉండడం వల్ల కంపల్సరీగా ఇంటర్వ్యూల్లో విజయం లభించే అవకాశం ఉంది. మొత్తం మీద ఏంటంటే చాలా వరకు శ్రమాంతర విజయం లభించే అవకాశం ఉంది. అంటే కొంతవరకు ఏలినాటి శని ప్రభావం, అలాగే స్వభావసిద్ధంగా మకర రాశి వారికి ఎంత కష్టపడినా కూడా మిగతా వాళ్ళకి వచ్చే ఫలితం కన్నా చాలా తక్కువ ఫలితాన్ని ఈ రాశివారు పొందడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏదన్నా మొత్తం మీద ఈ రాశి వారికి మెయిన్ గ్రహాలైనటువంటివి గ్రహాలు బలంగా ఉండడం వలన, శనికి శత్రుగ్రహాలైనటువంటి బుధ శుక్ర అంటే శనికి మిత్రగ్రహాలైనటువంటి బుధ శుక్రులు అనుకూలంగా ఉండడం, ఇవన్నీ కూడా జాతకుడికి ఒక మంచి అభివృద్ధిని ఈ నెలలో కలిగే అవకాశం ఉంది. స్వస్తి. జాతకరీత్యా గ్రహాల రీత్యా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, అంటే సహజంగా సమస్యలు లేకుండా ఎవడు కూడా జీవితంలో ఉండడు. అయితే కొంతమంది ఆ సమస్యల్ని ముందుగానే గమనించి తగు విధంగా ఆ సమస్యల్ని నుంచి బయటపడే విధంగా విధి విధానంగా ఏదో దానం ద్వారానో జపం ద్వారానో పూజ ద్వారానో వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి చేసుకుంటూ ఉంటారు. కొంతమంది సమస్య వచ్చిన తర్వాత ఇబ్బంది పడి అప్పుడు ఏదో పూజలో పునస్కారాలు ఏమన్నా పట్టుకుంటూ ఉంటారు. సో ఈ విధంగా చాలామందికి ఏంటంటే ఏ సమస్య వచ్చినప్పుడు ఏ పరిహారం చేసుకోవాలి, లేదంటే ఏ దైవాన్ని పూజించాలన్నటువంటి విషయంలో కూడా సరైనటువంటి గైడెన్స్ లేకపోవడం వల్ల కొంతవరకు వృధా అవుతుంటుంది. అయితే ఈ నెలలో ముఖ్యంగా జూన్ నెలలో అన్ని రాసుల వారికి శాశ్వత పరిష్కారంగా ఈ జూన్ ఆరో తారీఖున శని భగవానుడి జయంతి రాబోతుంది. సాధారణంగా ఏదన్నా ప్రత్యేక దినాల్లో మనం ఆ ప్రత్యేక దైవాన్ని పూజించినప్పుడు ఆ ఫలితం సంవత్సరం అంతా కూడా ఉండే అవకాశం ఉంది. ఎలాగైతే మనం మహాశివరాత్రి రోజు శివుణ్ణి పూజిస్తే సంవత్సరం అంతా మనకు ఆ పుణ్యఫలం దక్కుతుందో, అదేవిధంగా ఈ శని జయంతి రోజు శని భగవాన్ని విధి విధానంగా పూజించడం వల్ల కంపల్సరిగా అతని యొక్క అనుగ్రహం అందరి మీద ఉండి అన్ని సమస్యల నుంచి బయటపడే విధంగా ఉండే అవకాశం ఉంది. అంటే అనుగ్రహం ఇవ్వటంలో కానీ శని ఒక పదవి ఇవ్వాలన్నా, ఒక రాజకీయ హోదా ఇవ్వాలన్నా, ఒక మంచి భార్య ఇవ్వాలన్నా, మంచి ఆరోగ్యం ఇవ్వాలన్నా, మంచి అలవాట్లు ఇవ్వాలన్నా కంపల్సరీగా శని భగవానుడు మాత్రమే ఇవ్వగలడు. సో దానివల్ల మీరు ఆ రోజు విధి విధానంగా ఏదన్నా శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకోవడం, లేదంటే నవగ్రహాలు ఉన్నటువంటి శివాలయంలో ముందుగా శని భగవానుడికి అభిషేకం చేసి దాని తర్వాత విధి విధానంగా శివుణ్ణి కూడా అభిషేకం చేసి, ముఖ్యంగా ఆ రోజంతా కూడా అంటే ఇంచుమించుగా సూర్యోదయం అయిన నుంచి మర్నాడు సూర్యోదయం అయ్యేదాకా కూడా చాలా నియమంగా వీలైతే ఉపవాసం ఉండడం, లేదంటే ముఖ్యంగా ఆయిల్తో నూనెతో చేసే పదార్థాలు ఏమీ తినకుండా ఉండడం, అలాగే నెయ్యితో చేసినవి కూడా తినకూడదు.
సాధ్యమైనంత వరకు తాలింపు పెట్టని మనం గల ఆయిల్ వాడని వస్తువులు తినడం. ఆ రోజు వరకు మీరు కింద భూమి మీద ఏదో ఒక చాపో తలగడ వేసుకు పడుకోవడం. అంటే ఎలాగైతే మనం అయ్యప్ప రోజు అయ్యప్ప దీక్షను నియమంగా ఉంటామో ఆ విధంగా ఆ రోజంతా ఉండడం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అబద్ధం ఆడడం కానీ, స్త్రీలతో కలుసుకోవడం కానీ, ఏదైనా వ్యసనాల మీద ఆలోచన రావడం కానీ, ఈ విధంగా ఒక్కరోజు మీరు ఉండగలిగితే చాలా మంచి ఫలితాన్ని సంవత్సరం అంతా పొందుతారు. కానీ తెలుసో తెలియకో పొరపాటున ఆ రోజు ఏదైనా తప్పుగా ప్రవర్తించినా, అంటే మామూలుగా ఉన్నటువంటి అలవాట్లు ఉంటాయి కదా, ఈ జూదం అని, పేకాట అని, వ్యసనం అని, మందని, పొరపాటున కనీసం అటువంటి వాటికి ఆ రోజు తెలుసో తెలియకో అలా ఆ తప్పు చేస్తే ఖచ్చితంగా ఆ సంవత్సరం అంతా కూడా ఏదో విధంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అంటే శని యొక్క ఇబ్బంది ఏ విధంగా ఉంటుందో, లాభం ఇస్తే ఏ విధంగా ఉంటుందో అది అందరికీ కూడా ఈ పాటికి అనుభవంలో వచ్చి ఉంటుంది. కాబట్టి ఆ ఒక్కరోజు మాత్రం విధి విధానంగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఐదో తారీఖు మాస శివరాత్రి, ఆ మన్నాడు జయంతి వస్తుంది కాబట్టి మరి ఈ రెండు రోజులు మీరు నియమంగా ఉంటే సంవత్సరం అంతా కూడా మీకు దాని ఫలితం ఉండే అవకాశం ఉంది. స్వస్తి.